ప్లెయిన్ వచ్చి వెల్వెట్ బ్లౌజ్ వస్తుంది.
Okay sir.
చీరలో మొత్తం సెల్ఫ్ లైన్స్ అనేది కూడా ఉంటుంది మీకు చీర అంతా ఈ టైప్లో.
పళ్ళు పాటు saree అంతా కూడా ఇలా మనకి షిమ్మర్ లైన్స్ అయితే ఉంటాయి. చక్కగా హార్ట్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చింది. ఈ పళ్ళు ఇట్లా టూ సైడ్స్ కూడా ఇట్లా సాటిన్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది చక్కగా ఫ్లోర్.
దీని printing different print, digital print, original print ఉంది.
అవును చూడండి.
ఇది 6 colours mirror border Jimmy Choo variety మీకు పడుతుంది only 410 rupees. Catalogue item hand work blouse మీకు పడుతుంది only 550 rupees. So all over foil 2 side necklace border. ఏ రోజు వస్తుందో ఆ రోజే స్టాక్ అయిపోతుంది.
అవునా?
మీరు చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించేయాలి, లేకపోతే స్టాక్ దొరకదు. ఇది shibori silver zari lines, Swarovski stone work.
okay. 1000 weaving బుట్ట అంటారు కదా, సో అలాంటి కాంబినేషన్లో సిల్వర్ అనేవి ఫుల్ ట్రెండ్లో ఉన్నాయండి ఇప్పుడు. saree అంతా కూడా ఇలా కలంకారీ డిజైన్ లాగా వచ్చి కింద బోర్డర్ అనేది హైలైట్ అనమాట. Hi friends, so once again welcome back to our channel. So ఈరోజు మళ్ళీ మన వ్యూయర్స్ అందరికీ new Lagan Shah sarees warehouse దగ్గర నుంచి కలెక్షన్ అయితే జస్ట్ ఇప్పుడే వచ్చిందండి, ఇట్లా హాట్ హాట్ లాగా అనమాట. సో అలాంటి వెరైటీస్ ఇప్పుడు మీకైతే చూపించబోతున్నాను. అండ్ వన్ మోర్ థింగ్, ఇంకోటి ఏంటంటే ఒకటే డిజైన్లో ఎంత క్వాంటిటీ ఉంటుంది అని చెప్పేసి ఎప్పుడు మీకు రోలో చూపిస్తాము. ఇక్కడ చూడొచ్చండి, జస్ట్ ఇప్పుడే వచ్చింది పార్సిల్.
ఇదే వెరైటీ ఉంది మీకు మొత్తం చీర అంతా. ప్లెయిన్ వచ్చి వెల్వెట్ బ్లౌజ్ వస్తుంది.
ఓకే సార్.
చీరలో మొత్తం సెల్ఫ్ లైన్స్ అనేది కూడా ఉంటుంది మీకు చీర అంతా ఈ టైప్లో.
saree మొత్తం ఇట్లా పళ్ళుకి టజిల్స్, saree అంతా కూడా ఇట్లా చూడండి సెల్ఫ్గా lines ఉంటాయి, వీవింగ్ లైన్స్.
Self lines,
దీనికి మనకి కాంట్రాస్ట్గా వెల్వెట్ బ్లౌజ్ వస్తుందండి.
full sequence velvet blouse.
అవును, టోటల్ ఆల్ ఓవర్ వర్క్ వచ్చేస్తుంది ఇట్లా.
ఇందులో మొత్తం మీకు 6 కలర్స్ ఉన్నాయి, 6 colour matching, 6 colours matching.
okay.
మీ ముందు స్టాక్ ఉంది చూసుకోవచ్చు, ఎలా బల్క్ బల్క్గా ఉంది, బండల్ బండల్ ఉన్నాయి.
ఇదంతా ఒకటే డిజైన్, ఎంత క్వాంటిటీ కావాలన్నా ఇచ్చేస్తారు.
ఇదంతా ఎంత క్వాంటిటీ కావాలి
మరి కాస్ట్ సార్?
ఓన్లీ 250, 250.
అంతే. సో ఇట్లా ఏంటంటే మనకి వీడియో కాల్లో ఇప్పుడు ఈ పైన ఉన్న సెక్షన్లో చేసినాం కదండి, మీకు వీడియోస్లో వచ్చిన ఆర్డర్స్ అన్నీ కూడా ఏ కస్టమర్కి ఏ ఐటెం సెలెక్ట్ చేసుకున్నారని చెప్పేసి ఇట్లా పార్సిల్స్లో వేసేస్తారు. సో ఆ పార్సిల్ మొత్తం అంతా కూడా టోటల్ కంప్లీట్ షాపింగ్ అయిపోయిన తర్వాత చక్కగా బిల్లింగ్ వేసేస్తారు, మీకు మొత్తం అడ్రస్ అన్నీ రాసేసి డిస్పాచ్ చేసేస్తారనమాట. సో ఈరోజు ఇంకొత్త రకాలండి డైలీ వేర్లో
డైలీ యూజ్లో మీకు చీర మీద సెల్ఫ్ జరీ లైన్స్ అనేది వస్తుంది, షిమ్మర్.
షిమ్మర్. ఓకే.
ఇప్పుడు ఈ స్టైల్ కూడా చాలా బాగా నడుస్తుంది.
సో ఫస్ట్ అయితే చూడొచ్చండి, ఇది పళ్ళు పాటు. saree అంతా కూడా ఇలా మనకి షిమ్మర్ లైన్స్ అయితే ఉంటాయి, చక్కగా హార్ట్ ప్రింట్ డిజైన్ అయితే వచ్చింది.
ఇందులో చాలా డిజైన్స్ ఉన్నాయి మీకు, ఫ్లవర్ ప్రింట్ డిజైన్స్ కూడా చాలా వస్తాయి మీకు.
ఇది బ్లౌజ్. ఓకే.
డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో. ఒక్కొక్క డిజైన్లో మీకు 8 8 కలర్ మ్యాచింగ్ ఉన్నాయి.
ఓకే.
ఇందులో ఏమొచ్చి మొత్తం మీకు 8 colours matching, dark colours, CBC colour matching. ఇంకా డిఫరెంట్ డిజైన్స్ చూస్తే ఈ టైప్లో డార్క్ కలర్స్ ఉన్నాయి, light colour matching, dark colours అన్ని డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి ఇందులో.
Okay. ఇవన్నీ డిజైన్స్ అండి.
ఇవన్నీ ఇందులోనే డిజైన్స్ మీకు 8 8 కలర్స్ ఉన్నాయి. మీకు పడుతుంది ఓన్లీ 255 రూపీస్.
255 రూపాయల్లో చాలా బాగుంది వెరైటీ. సో నెక్స్ట్ సార్, ఇది ఇంకొక డిజైనా?
నెక్స్ట్ డిజిటల్ ప్రింట్ మీద 2 side satin border.
Okay.
ఇది కూడా డిఫరెంట్ వెరైటీ, కొత్త ఫ్యాబ్రిక్ ఉంది.
చాలా బాగా నడుస్తుంది ఐటమ్ ఇది కూడా.
ఓకే.
ఇందులో కూడా చాలా డిజైన్స్ వచ్చాయి, కొత్త కొత్త డిజైన్స్.
ఇది పళ్ళు, ఇట్లా టూ సైడ్స్ కూడా ఇట్లా సాటిన్ బోర్డర్ అయితే వచ్చేస్తుంది చక్కగా. ఫ్లోర్ అవును చూడండి ఎంత బాగుందో, క్వాలిటీ కూడా చాలా బాగుంది సార్.
దీని printing different print, digital print, original print ఉంది ఇది.
అండ్ మనకి బ్లౌజ్, ఇది బ్లౌజ్ వచ్చేస్తుంది.
మెత్తగా స్మూత్గా. ఇందులో మొత్తం మీకు 8 కలర్స్ మ్యాచింగ్ ఉన్నాయి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, న్యూ న్యూ కలర్స్ వచ్చాయి ఇందులో.
ఓకే.
ఇందులో కూడా చాలా డిజైన్స్ చాలా ఉన్నాయి, 25+ డిజైన్స్ దొరుకుతాయి. ఒక్కొక్క మండలి వేస్తాను చూడండి మేము ముందర ఈ టైప్లో light colours, dark colour, pastel colours,
dark colours, dusty అని ఇవన్నీ డిజైన్సేనండి మీకు.
ఈ అన్ని డిజైన్స్ కూడా ఇందులోనే మీకు పడుతుంది ఓన్లీ 335 రూపీస్.
335 రూపాయలు. చాలా చాలా బాగుంది. హ్యాపీగా మీరు బాక్స్ ప్యాకింగ్ చేసిన కొంతమంది కస్టమర్స్ ఇలా చేసి అడుగుతుంటారు, 550కి ఈజీగా సేల్ చేసేయచ్చు. So next sir,
Next variety Jimmy Choo.
జిమ్మిచ్యూలో work.
జిమ్మీచూలో mirror border, Swarovski stone.
Okay.
మొత్తం చీరంతా మీకు మిర్రర్ బార్డర్ వస్తుంది, సిరోస్కి స్టోన్ అనేది కూడా మొత్తం చీరంతా ఉంటుంది.
టూ సైడ్స్ కూడా ఇట్లా చూడొచ్చు, చక్క స్టోన్ వర్క్ బోర్డర్, saree అంతా కూడా ఇలా మనకి స్టోన్ వర్క్ వచ్చేస్తుంది కంప్లీట్గా.
కిందన మిర్రర్ బార్డర్,
అండ్ మనకి బ్లౌజ్ వచ్చేసరికి ఇట్లా హ్యాండ్స్కి కూడా మిర్రర్ వర్క్ అయితే ఇచ్చేస్తారు.
బ్లౌజ్ కూడా మీకు ఇందులో మీకు డార్క్ కలర్ మ్యాచింగ్ ఉంది, 6 కలర్స్ ఉన్నాయి ఇందులో dark colour matching. 6 colours mirror border Jimmy Choo variety మీకు పడుతుంది ఓన్లీ 410 రూపీస్ అంతే, only 410.
410 అంతే, 410 rupees. Okay.
Next variety shibori.
Shibori.
Shibori sarees 2 side jacquard border, brasso border అనేది వస్తుంది.
వావ్, అసలు ఫ్యాబ్రిక్ అయితే చాలా చాలా బాగుంది. అందులో ప్రింట్ కలర్ కాంబినేషన్ అయితే సూపర్ అండి. చూడండి
2 సైడ్ జకాట్ బార్డర్ ఉంటుంది మీకు, పైన కిందన బార్డర్.
saree అంతా షిబోరి ప్రింట్, ప్యూర్ మనకి georgette,
Pure georgette, original fabric, original బట్ట. మీకు బ్లౌజ్ ఇందులో రన్నింగ్లోనే వస్తుంది, లాస్ట్లో బార్డర్.
రన్నింగ్ బ్లౌజ్ వస్తుంది. ఓకే.
ఇందులో డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ కొంచెం న్యూ కలర్స్, 6 కలర్స్ ఉన్నాయి ఇందులో, 6 కలర్ మ్యాచింగ్,
అసలు చాలా బాగున్నాయండి కలర్ చార్ట్ అయితే, అసలు డిఫరెంట్ అండి. ఇంతవరకు ఈ కలర్ చార్ట్ ఎక్కడ చూడలేదు, అంత బాగుంది colour chart.
కొత్త colour matching, different item. Satin border మీకు పడుతుంది only 365 rupees.
Only for 365. Super, అదిరిపోయింది. సో నెక్స్ట్ కూడా చూస్తుంటేనే మన కళ్ళే జిగల్ జిగల్ అంటుంది, ఎంత బాగుంది.
నెక్స్ట్ మీకు హ్యాండ్ వర్క్ బ్లౌజ్, ఇది కాస్ట్లీ హ్యాండ్ వర్క్ బ్లౌజ్, దాని మీద original Jimmy Choo saree dark colour మ్యాచింగ్లో ఉంది.
అవును.
ఇది బట్ట చాలా స్మూత్గా ఉంటుంది.
అండ్ మనకి బాక్స్ ప్యాకింగ్ ఇస్తున్నారు జిమ్మిచూ కూడా.
జిమ్మిచూలో క్యాట్లాగ్ ఐటమ్, ఇది బాక్స్ ఐటమ్.
ఓకే. saree అంతా చూడండి ఇట్లా చక్కగా లైన్స్ వచ్చినాయి.
జిమ్మిచూలో సెల్ఫ్ జరీ లైన్స్ అనేది మొత్తం చీర వివింగ్లోనే ఉంటుంది. బట్ట కూడా చాలా బాగుంటుంది, స్మూత్గా మెత్తగా.
ఓకే.
దీనికి స్పెషల్ ఏమంటే హ్యాండ్ వర్క్ బ్లౌజ్ అనేది ఫుల్ వర్క్ బ్లౌజ్ వస్తుంది, rangoli blouse,
wow, అసలు రంగోలీ ఫ్యాబ్రిక్ మీద టోటల్ కంప్లీట్గా హ్యాండ్ వర్క్ అండి, stone work.
hand work blouse.
Colour combinations అయితే అసలు చూడాలి, super.
New colours ఉన్నాయి, డిఫరెంట్ కలర్ మ్యాచింగ్ 6 కలర్స్ ఉన్నాయి మీకు. Catalogue item hand work blouse మీకు పడుతుంది only 550 rupees.
Only for 550, 550 రూపాయల్లో కొత్త వెరైటీ.
550లో ఓన్లీ మీకు హ్యాండ్ వర్క్ బ్లౌజే వస్తుంది.
అవును.
మొత్తం మీకు క్యాట్లాగ్ సెట్తో పాటు పడుతుంది ఒక్క చీర.
ఓకే.
Next variety foil sarees.
Okay.
Necklace border వచ్చి డిఫరెంట్ డిజైన్, కొత్త డిజైన్ వచ్చింది.
బార్డర్ అయితే నెక్లెస్ బార్డర్ అండి, కానీ అందులో శారీలో వచ్చిన ప్రింట్ అయితే చేంజ్ అయిపోయింది ఈసారి, కొత్త వెరైటీ.
కొత్త కొత్త డిజైన్స్ ఇందులో రోజు వస్తున్నాయి ఫాయిల్లో మీకు. ఇది కూడా మొత్తం all over foil, two side necklace border.
ఓకే చూడండి.
ఈ టైప్లో కొంగు వస్తుంది, మొత్తం చీర అంతా ఫుల్ ఫాయిల్ ఉంటుంది మీకు. కాంట్రాస్ట్ బార్డర్, అదే కాంబినేషన్లో మీకు బ్లౌజ్.
బ్లౌజు.
ఇది Kalamkari blouse, Full blouse
okay. so మాకు నెక్లెస్ డిజైన్లో డిఫరెంట్ టేస్ట్ కోరుకునేవారు ఈ డిజైన్స్ అనేవి మీరు తీసుకెళ్ళచ్చు.
different. ఇందులో మొత్తం మీకు 6 colours, 6 colours set, 6 colours matching, necklace border foil design, only 320 rupees.
320 రూపాయలు కేవలం. So next
Next variety మీకు ప్లెయిన్ శారీస్ మీద కిందన piping embroidery work border, blouse కూడా వర్క్ వస్తుంది.
అవును, ఒరిజినల్.
ఇది కలర్ మ్యాచింగ్, ఇది ఒరిజినల్ ఫాయిల్, కిందన వర్క్ బార్డర్. ఇప్పుడు ఇది చాలా బాగా డిమాండ్లో నడుస్తుంది.
అవును, zari work, cut work border అండి.
ఏ రోజు వస్తుందో ఆ రోజే స్టాక్ అయిపోతుంది.
అవునా?
మీరు చూసిన వెంటనే స్క్రీన్ షాట్ తీసి పంపించేయాలి, లేకపోతే స్టాక్ దొరకదు. ఇది ఇంత గ్యారంటీ.
అవునండి, అంత ఫుల్ డిమాండ్ ఉంది అంటే ఈ డిజైన్కి.
కిందన వర్క్ బార్డర్ కూడా ఉంది.
జరీ వర్క్ బోర్డర్ ఒరిజినల్ అండి మనకి ఇది.
ఇది ప్యూర్ ఫాయిల్. దీనికి బ్లౌజ్ కూడా బాగా ఫుల్ హెవీ వర్క్ బ్లౌజ్.
ఓకే. అవును.
దీంట్లో మీకు కలర్ మ్యాచింగ్లో ఉంది. Light pastel colour matching, 6 colours మీకు పడుతుంది ఓన్లీ 510 రూపీస్, 510 రూపాయలు.
okay. 510 రూపాయలండి, Only for 510 rupees. Okay sir.
Next shibori మీద సిరోస్కి స్టోన్. ఈ ఫ్యాబ్రిక్ కొత్త ఫ్యాబ్రిక్ ఉంది. షిబూరి మీకు self brasso lines, zari lines అనేది చీర వివింగ్లో ఉంటుంది.
Okay.
కిందన మీకు సిరోస్కి స్టోన్ బార్డర్, మొత్తం చీర అంతా ఫుల్ వర్క్ వస్తుంది.
చూడండి. ఓకే. అండ్ మనకి బ్లౌజ్ కూడా సేమ్ ఇదే ఫ్యాబ్రిక్ మీద హ్యాండ్స్కి వర్క్ వస్తుందండి, ఇలా వర్క్ వచ్చేస్తుంది.
కింద హ్యాండ్స్కి మీకు వర్క్ వస్తుంది ఆ టైప్లో. ఇందులో మొత్తం మీకు dark colours, 8 colours matching, new colours వచ్చాయి. Different different colour matching, shibori, silver zari lines, Swarovski stone work, 8 colours matching మీకు పడుతుంది only 400 rupees, only 400 rupees.
okay. 400, Only for 400 అండి. చాలా బాగుంది ఇది కూడా. సో నెక్స్ట్ ఏంటి సార్, చాలా డిఫరెంట్గా కనిపిస్తున్నాయి శారీస్ ఇవి.
Pure rangoli plain sarees, original fabric.
అవునా?
దాని మీద మీకు నెట్ వర్క్ బ్లౌజ్.
కొత్త కాన్సెప్ట్ అండి. ఈరోజు శారీస్ అన్నీ అసలు డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్ అన్నమాట.
రోజు కొత్త కొత్త వెరైటీస్ వస్తూనే ఉంటాయి మీకు, డిఫరెంట్ డిఫరెంట్ వెరైటీస్. ఇది ఫ్యాబ్రిక్ క్వాలిటీ చాలా బాగుంటుంది.
చూడండి ఎంత బాగుందో, చాలా చాలా బాగుంటుంది.
మొత్తం చీరంతా ఈ టైప్లో rangoli sarees,
అండ్ ఇలా షైనీగా మీకు రంగోలీ ప్యూర్ ఫ్యాబ్రిక్ మీద చక్కగా soft net మీద మీకు కాంట్రాస్ట్గా చూడొచ్చు వర్క్ అనేది.
net work blouse,
super ఉందండి.
tone to tone colour మ్యాచింగ్లో మీకు నెట్ వర్క్ బ్లౌజ్ ఉంది. ఇందులో కూడా మొత్తం మీకు 6 కలర్స్ ఉన్నాయి. డార్క్ కలర్ మ్యాచింగ్ 6 కలర్స్ ఉన్నాయి.
ఓకే.
మీకు పడుతుంది ఓన్లీ 355 రూపీస్, 355 రూపాయలు.
355ఏనా? 355 ఇది కూడా. సో చాలా బాగుందండి ఇది కూడా. సో నెక్స్ట్ వచ్చేసరికి
నెక్స్ట్ మీకు సిల్వర్ బార్డర్, సిల్వర్ బూటీ, రిచ్ పళ్ళు, రిచ్ బ్లౌజ్ వస్తుంది మొత్తం ఇది మీకు.
ఓకే.
ఇది వివింగ్లోనే మొత్తం సిల్వర్ బూటీ అనేది ఉంటుంది.
చూడొచ్చు మీరు,
అండ్ మనకి చూడొచ్చు 1000 వీవింగ్ బుట్ట అంటారు కదా, సో అలాంటి కాంబినేషన్లో సిల్వర్ అనేవి ఫుల్ ట్రెండ్లో ఉన్నాయండి ఇప్పుడు.
బనారస్ బార్డర్, బనారస్ బూటీ ఉంది. బ్లౌజ్ కూడా చాలా హెవీ
అండ్ మనకి మంచి brocade heavy blouse.
Heavy blouse వచ్చి మీకు మొత్తం వివింగ్లోనే సిల్వర్ బూటీ అనేది చీరలో ఉంటుంది. ఇందులో మొత్తం మీకు న్యూ కలర్స్ 6 కలర్స్ మ్యాచింగ్ వచ్చింది.
ఓకే,
ఇది మీకు పడుతుంది ఓన్లీ 440 రూపీస్, 440 కేవలం 440 రూపీస్.
440 కేవలం అంతే. Okay sir.
Next మీకు ప్యూర్ లిలిన్ సిల్క్ మీద కలంకారీ డిజైన్, జరీ బార్డర్ వచ్చి దాని మీద సీక్వెన్స్ వర్క్.
ఓకే,
ఇది కూడా మొత్తం చీర అంతా ఉంటుంది మీకు.
ఫస్ట్ అయితే బ్లౌజ్ వచ్చేసిందండి. అండ్ మనకి ఇది పళ్ళు పార్ట్, saree అంతా కూడా ఇలా కలంకారీ డిజైన్ లాగా వచ్చి కింద బోర్డర్ అనేది హైలైట్ అనమాట. డాలర్ బుటీ అంటారు. అండ్ మనకి సీక్వెన్స్ కూడా వచ్చింది. saree మొత్తం ఎండింగ్ వరకు కూడా ఇలాంటి డిజైన్స్ అయితే వచ్చేస్తాయి. దీంట్లో కలర్ కాంబినేషన్స్ కూడా చూడొచ్చు.
ఇందులో మొత్తం డార్క్ కలర్స్ ఉన్నాయి, 6 కలర్స్ మ్యాచింగ్, 6 కలర్స్ ఉన్నాయి.
ఓకే,
మీకు పడుతుంది ఓన్లీ 325 రూపీస్.
325 రూపాయలండి కేవలం. సో నెక్స్ట్ వచ్చేసరికి Burberry sir, Burberry silver.
Burberry silver, Burberry సిల్వర్లో new variety ఉంది. సిల్వర్ పళ్ళు, సిల్వర్ బార్డర్, సిల్వర్ డిజైన్, దానిపైన మొత్తం డిజిటల్ ప్రింట్.
ఓకే,
ఇది కొత్త ఫ్యాబ్రిక్, కొత్త బట్ట,
కొత్త డిజైన్.
కొత్త డిజైన్, బ్లౌజ్ రిచ్ బ్లౌజ్.
అండ్ మనకి బ్లౌజ్ ఈ విధంగా బెనారసి మీద వీవింగ్ బుటీస్ వస్తాయి.
ఇందులో మొత్తం మీకు 8 కలర్స్ 8 డిజైన్స్ అనేది డిఫరెంట్ డిఫరెంట్ వస్తాయి. ఒక్కొక్క చీర ఒక్కొక్క కలర్ ఒక్కొక్క డిజైన్ వస్తాయి. ప్రతి బండల్లో కలర్ కూడా మారుతుంది, డిజైన్ కూడా మారుతుంది.
ఓకే,
సేమ్ డిజైన్ కావాలంటే దొరకదు. ఇందులో 8 కలర్స్ 8 డిజైన్స్ వస్తాయి. మీకు పడుతుంది ఓన్లీ 650 రూపీస్, 650 రూపాయలు.
50 రూపాయలు. నార్మల్గా అయితే 800 850 ఉండే Burberry.
850 item, Burberry item, original pure silver, only 650 రూపీస్లో.
Okay sir. So next work బ్లౌజా?
నెక్స్ట్ ఐటమ్ మీకు ప్లెయిన్ చీర మీద సెల్ఫ్ డోరీ లైన్స్, దాని మీద బెల్ట్ కూడా వర్క్ బ్లౌజ్.
ఓకే,
ఇది నేను చాలా తక్కువ రేట్లో ఆఫర్ రేట్లో ఇస్తున్నాను మీకు. ఇది మొత్తం చీర అంతా ఈ టైప్లో వస్తుంది మొత్తం మీకు.
ఇలా ప్లెయిన్ చక్కగా ఇలా మనకి సెల్ఫ్ వీవింగ్ లైన్స్ అనేవి ఉంటాయి. saree మొత్తం ఇట్లానే ఉంటుందండి.
క్వాలిటీ కూడా
క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఇందులో మనకి ఫ్రీ సైజ్ వడ్రానం వస్తుంది.
బెల్ట్
అండ్ అలాగే బ్లౌజ్ కూడా వస్తుంది.
వర్క్ బ్లౌజ్, ఇది మీకు ఫుల్ వర్క్ బ్లౌజ్ అనేది ఉంటుంది ఈ టైప్లో.
అండ్ అలాగే ఫ్రీ సైజ్ వడ్రానం చూడండి కాంబినేషన్.
ఇందులో మొత్తం మీకు 6 colours, light colours, dark blouse colour matching, different colour matching ఉంది, న్యూ కలర్స్. ఇది నేను మీకు ఇస్తున్నాను తక్కువ నుంచి తక్కువ రేటు, ఓన్లీ 270 రూపీస్.
270 రూపాయలండి.
270 రూపాయల ఖాళీ బెల్ట్ బ్లౌజ్ వస్తే చీర రాదు.
అవును. సో ఈరోజు ఏంటంటే మనకి టోటల్ వీడియో అన్నీ డిఫరెంట్ అండి. అంటే డైలీ వేర్ నుంచి మీకు ఇట్లాంటి వర్క్ బ్లౌజులు, బర్బరీలు, అండ్ మనకి నెక్స్ట్ వచ్చేసరికి డోలా, పట్టు, కొత్త రకం మోడల్స్ కూడా అయితే ఇంట్రడ్యూస్ అయిపోయినాయి. ఇలాంటి కొత్త కొత్త అప్డేటెడ్ కలెక్షన్స్ అన్నీ కూడా మీకు ఎప్పటికప్పుడు మన న్యూ లగన్షా శారీస్ వేర్ హౌస్లో అందిస్తూనే ఉన్నాము. చాలామంది కస్టమర్స్ కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేస్తున్నారు ఇప్పటికీ, ఎందుకంటే అంత ట్రస్టెడ్ అండి, మంచి సపోర్ట్ ఇస్తారు.
మీరు కొత్త బిజినెస్ స్టార్ట్ చేయాలంటే మీకు ఏమి అర్థం కాకపోయినా మా హెల్ప్ లైన్ నెంబర్ మీద కాల్ చేసి మీకు ఏ డౌట్స్ ఉన్నా అడగవచ్చు.
ఎలా అమ్మాలి,
మీ దాకా ఆన్లైన్ తీసుకుంటే స్టాక్ ఎలాగ వస్తుందో, మేము మీకు ఎలా పంపిస్తారో, మీరు ఎలా సేల్ చేయాలో అది కూడా మొత్తం డౌట్ అన్ని క్లియర్ చేస్తాం మీకు.
అవును అన్నీ.
మా హెల్ప్ లైన్ నెంబర్ మీద కూడా ఫోన్ చేయొచ్చు.
ఓకే,
దగ్గరలో ఉంటే షాపుకి రండి, కౌంటర్ దగ్గర వస్తే నేనే మీకు చెప్తాను అన్ని డీటెయిల్స్. మీకు ఏం కావాలి, ఏం డౌట్ వచ్చినా నేనే చెప్తాను. ఎలా అమ్మాలి, ఎలా సేల్ చేయాలి, ఏం తీసుకోవాలి, ఏం తీసుకోకూడదు అది కూడా చెప్తాను.
అంతే, అంత సపోర్ట్ ఇస్తుంటారండి. సో ఇంకెవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలని ఆలోచన ఉన్న వాళ్ళకి ఇది మంచి ఇన్స్పిరేషనల్ వీడియో అని కూడా నేనైతే చెప్తాను new Lagan Shah sarees. And next వీడియోస్లో కూడా మీకు ఎప్పటికప్పుడు ఆ కలెక్షన్స్ అనేవి అందిస్తూనే ఉన్నాము. ఈ వీడియోలో మాత్రం ఏదైనా నచ్చితే కూడా ఆర్డర్స్ అనేవి మీరు ఫాస్ట్గా స్క్రీన్ షాట్ తీసేసుకొని ఆర్డర్స్ అనేవి ప్లేస్ చేసుకోవచ్చు.
మీ బిజినెస్కి సంబంధించిన వీడియోలు మా ఛానల్లో ప్రమోట్ చేయించుకోవాలనుకుంటున్నారా? అయితే కింద ఉన్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మేమే వస్తాం, మేమే షూట్ చేస్తాం.